బతుకమ్మను కూడా మర్చిపోయే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా బతుకమ్మకు చెరువుకు అనుబంధం ఉంది. ప్రతి ఊర్లో చెరువులను కాపాడుకోవాలి. చెరువులు ఉంటేనే మరి మన ఊర్ల చుట్టూ పాడి పశువులు బతుకుతాయి, మనం బతుకుతాం, మన పంటలు బతుకుతాయి. కాబట్టి ఇవాళ కబ్జాలు కాకుండా చెరువులను కాపాడుకోవాల్సిన బాధ్యత మా అక్క చెల్లెల మీద ఉంది, మా రైతన్నల మీద ఉందని కూడా నేను సందర్భంగా తెలియజేస్తాను. నా స్వార్థం కోసం నేను ఒక చెరువులో పోయి మంచి డాబా ఇల్లు కట్టుకుంటాను. మొన్న ఇక్కడ చూసిన నట్టనడి చెర్ల ఇల్లుంది, నట్టనడి చెర్ల అందరు అట్లే కట్టుకుంటే మరి ఆ చెరువు ఉంటదా? పూడ్చబడుతుంది. పూడ్చబడ్డ తర్వాత ఊళ్ళ నుంచి వచ్చే నీళ్లు గాని లేకుంటే ఈ గుట్ట మీద నుంచి వచ్చే నీళ్లు గాని మరి ఏడికి పోవాలి? ఇండ్ల మీదకి వస్తాయి. ఇది నేను స్పష్టంగా చూస్తా ఉన్నా. మన మహబూబాబాద్ లో గాని మన ఖమ్మంలో గాని, అంతకుముందు హైదరాబాద్ లో రెండేళ్ల కింద హైదరాబాద్ మొత్తం మునిగిపోయినాయి. ఎటు పోవాల్సిన నీళ్ళు అటు పోతే ఊళ్ళకి నీళ్లు రావు. కానీ పోకుండా ఒకరిద్దరు స్వార్థం కోసం ఊరు ఊరంతా మునిగిపోతుంది, ఊరు ఊరంతా ఆగమైపోతుంది. కాబట్టి ఇవాళ హైడ్రా లాంటిది రావడం జరిగింది. అందుకోసం ఇవాళ మనం చూస్తా ఉన్నా, ఇక్కడ నేను ఇందాక మొక్కలు పెడతా అంటే అన్న వాళ్ళు అన్నారు, అరే మామిడి చెట్లు పెట్టండి అచ్చిన వాళ్ళు తింటారంటే అన్ని కోతులు తింటారు. కోతులు కూడా తిన్నా పర్వాలేదు, కానీ కోతుల అప్పుడున్నంత జంగల్ ఇప్పుడు లేదు కదా. ఇప్పుడు ఊర్లో ఇప్పుడు ఇదంతా ఒకప్పుడు చెట్లు ఉండేది, వాటి జాగా వాటికి ఉండేది. ఇప్పుడు మనం వ్యవసాయం చేస్తున్నాం. ఇప్పుడు అవి ఏం చేస్తానే వాటి తిండి పోయిందని మన ఇళ్ళలో మనం వండుకున్న వంట గిన్నెలు పట్టుకుపోయి అవి తింటారు. అందుకోసం ఖచ్చితంగా అది కోతే తినని మనమే తినని, పండ్ల చెట్లు అనేది పెంచాలి, కొద్దిగా మొక్కలు అనేది పెంచితే అవి ఖచ్చితంగా అది కోతి కన్నా ఉపయోగపడుతుంది. కోతికి దాని కడుపు నిండింది అనుకో, అది మన ఇళ్ళ మీదకి రాకుండా నన్ను పోతుంది కదా. కాబట్టి ఖచ్చితంగా మొక్కలు నాటేటప్పుడు ఒక పండ్ల మొక్కలు నాటండి, ఖచ్చితంగా మన బతుకమ్మలకు ఉపయోగపడే పూల చెట్లు పెట్టండి. ఇట్లా ఉపయోగపడే పనినే మనం చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మా అక్కల కోసం సరే ఈ రోజు ఇవ్వకపోవచ్చు, ఈ నాలుగు రోజులు ఇవ్వకపోవచ్చు చీరలు, కానీ అద్భుతమైనటువంటి చీరలు చేనేత అన్నలతోటి దాదాపు కోటికి పైగా చీరలు మరి సీఎం గారు ఆర్డర్ ఇవ్వడం జరిగింది. అవి వస్తాయి, ఖచ్చితంగా పంపిణీ జరుగుతుంది. కొంతమంది అంటారు ఇప్పుడు ఇస్తలేరని, మేము నూట యాభైకి రెండు చీరలు లెక్క చేస్తలేము. చేనేత అన్నంటే చేనేత అన్నకే ఇచ్చి ఖచ్చితంగా మహిళలు మరి కట్టుకునేటట్టుగానే ఉండాలని ఒక తమ్ముడి పాత్రలో అన్న పాత్రలో మరి సీఎం రేవంత్ రెడ్డి గారు నిర్ణయం తీసుకొని ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. అది కొద్దిగా డిలే అవ్వడం జరుగుతుంది కాబట్టి తప్పకుండా చీరల పంపిణీ కూడా మహిళలకు ఈ రాష్ట్రంలో జరగబోతుంది.